లక్ష్మి గారు, ఇప్పుడు చాలామంది ప్రతి శుక్రవారం లలిత సహస్రనామాలు, శనివారం వచ్చేటప్పటికి విష్ణు సహస్రనామాలు, కొంతమంది అయితే ప్రతిరోజు చేస్తున్నారు ఒక అరవై దాటిన వాళ్ళంతా. నిత్యం ఇలా పారాయణం చేసేవాళ్ళు ఏమైనా నియమాలు పాటించాలా?
నిత్యము పారాయణ చేయటం అనేది ముందు అసలు సంతోషించదగినటువంటి విషయం.
ఉమ్.
పూర్వం ఎవరో చదువుతారండి అని, ఎక్కడో చదువుతారండి అని, కానీ ఇవాళ చాలామంది ఇళ్లలో అనునిత్యం చదివేటటువంటి వారు కూడా, నిత్య పారాయణ చేసేవారు కూడా ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సంతోషించదగిన విషయం మొట్టమొదటిది. ఇంకా రెండోది ఏంటంటే, చాలామంది ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణ గ్రూపులని, లలితా సహస్రనామ పారాయణ గ్రూపులని, సౌందర్యలహరి పారాయణ గ్రూపులని ఇలా పెట్టుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని పెట్టుకోవడం వల్ల మన ధర్మం మీద భక్తి ప్రపత్తులే కాకుండా హైందవ ధర్మానికి కంచెలాగా ఏర్పడుతుంది అని నా అభిప్రాయం.
ఉమ్.
ఇంకా మూడోది మీరు అడిగిన ప్రశ్న ఏంటి, అలా రో నిత్యపారాయణ చేసేటప్పుడు నియమాలు పాటించాలా అని అంటే, కాస్త సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి, శుభ్రమైనటువంటి దుస్తుల్ని ధరించాలి.
నిత్యపారాయణ చేసేవాళ్ళు. ఉమ్. ఉమ్.
సరే, మాట్లాడేటప్పుడు కొంచెం కాఠిన్యమైనటువంటి మాటలు మాట్లాడకూడదు, అంటే ముందు కాలు దువ్వకూడదు ఎవరి మీదకి కూడాను.
ఉమ్.
ఇలాంటివన్నీ కూడాను చెప్పారు. మరి అమ్మవారు ఎక్కడో లేదు, మనలోనే ఉంది అని మనం అనుకుంటాం కదా.
ఉమ్. ఉమ్.
అగ్నిమండలం, సూర్యమండలం, చంద్రమండలం అన్నీ మనలోనే ఉన్నాయి అని అనుకోవట్లేదు.
ఉమ్. అవునండి.
అగ్నిమండలం ఏమిటి? మన వాక్కు.
ఉమ్.
సూర్యమండలం ఏమిటి? మన చూపు.
ఉమ్.
చంద్రమండలం ఏమిటి? మన మనస్సు కదా.
ఉమ్.
అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని అమ్మవారిని ఆరాధించాలి. అది విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రం కానీ చేయవలసిన పారాయణ చేసేటప్పుడు ఆడవాళ్ళకి మటుకు రోజు తలస్నానం చెయ్య చెప్పబడలేదు ఎక్కడా కూడాను.
ఉమ్. ఉమ్.
కంఠస్నానం వరకే చెప్పారు. తలస్నానం చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమండి రోజు తల ఈ విష్ణు సహస్రనామం లలితా సహస్రం చేస్తున్నప్పుడు రోజు తల మీద చెయ్యాలా అని.
ఉమ్. ఉమ్.
చెయ్యకూడదు కూడా. ఇప్పుడు మనకి నా దసరా నవరాత్రులు వస్తున్నాయి చూసారా, అప్పుడు కూడా ఎప్పుడైతే దీక్ష మొట్టమొదటి రోజు మొదలు పెడతామో ఆ రోజు తలంటి పోసుకుంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళా మహర్నమి రోజే, మళ్ళీ అప్పటి వరకు కూడా పోసుకునేది ఉండదు.
హుహు. ఉమ్.
అది ఆ మహర్నమి వరకు కూడా దీక్ష ఉంటుంది కదా, దశమి రోజు పోసుకుంటారు అనమాట.
ఉమ్. ఉమ్.
కొంతమంది మహర్నమి రోజే పోసుకునే ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి దశమి రోజు పండగ రోజు పోసుకునే ఆనవాయితీ ఉంటుంది. ఈ మధ్యలో కూడా పోసుకోకూడదు అని చెప్తారు.
ఉమ్.
అది అంటే నియమాలంటే తినేటటువంటి ఆహారం సాత్వికమైనటువంటిది ఉండాలి, మంచి దుస్తులు ధరించాలి, మనం కూర్చొని పారాయణ చేసేటటువంటి ప్రదేశం అంతా కూడా కొంచెం శుచి శుభ్రతగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
మనం ఏదైనా నివేదన పెడతాం కదా, పండో ఫలమో లేకపోతే ఏదైనా పాయసం ఇలాంటివి చేసే వండేటటువంటివి కానీ అవి కూడా శుచిగా ఉండాలి.
ఉమ్.
ఈ నియమాలను పాటిస్తే సరిపోతుంది. విషయం కూడా అక్షర దోషం, అక్షర దోషం లేకుండా పారాయణ చేయాలి, అది ముఖ్యం.
ఆ! హ్మ్. హ్మ్.
ఒకవేళ మనం ఏదైనా పొరపాటున జరిగినా కానీ యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే అని చెప్పి అనుకొని నమస్కారం చేసుకోవాలి.